మనం ఏది అడిగినా ఆయన ఖచ్చితముగా ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. ఈ లోకంలో మనుషులను అనేక సార్లు మనం అనేక విషయాలు అడుగుతాం, కానీ కొన్ని సందర్భాలలో మనుషులు ఇవ్వవచ్చు, లేకపోతే వారు సహాయపడకపోవచ్చు. కానీ ఒక రాత్రి దేవుడు సొలొమోను రాజుకు కలలో ప్రత్యక్షమై, సొలొమోను నీకేమి కావాలో అడుగు అన్నాడు. సొలొమోను రాజుని దేవుడు కలలో ప్రత్యక్షమై, సొలొమోను నీకేమి కావాలో అడుగు, నేను దానిని నీకు అనుగ్రహిస్తానన్నాడు. దినవృత్తాంతములు మొదటి గ్రంథం ఒకటవ అధ్యాయం, క్షమించండి, రెండవ గ్రంథం, దినవృత్తాంతములు రెండవ గ్రంథం మొదటి అధ్యాయం ఏడవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుంటే,
ఆ రాత్రి యందు
దేవుడు కలలో స్వప్నములో సొలొమోనుకు ప్రత్యక్షమై ఇలాగ మాట్లాడుతూ ఉన్నాడు. చదువు.
ఆ రాత్రి యందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి ఇయ్యగోరుదునో
ఆ రాత్రి యందు దేవుడు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు ఏమి ఇయ్యగోరుదునో దానిని అడుగుమని సెలవీయగా.
దాని అడగమని సెలవీయగా, సొలొమోను.
పిల్లరా చూడండి, దేవుడు కలలో స్వప్నములో మాట్లాడతాడు. ఈ అనుభవం ఎంతమందికి ఉందో నాకు తెలియదు. చాలా మంది మన సంఘాల్లో, అయ్యా ప్రభు కలలో కనపడ్డాడు, దర్శనములో కనపడ్డాడు, ఇలా రాత్రి నేను ఒక స్వరం విన్నాను అని చాలా మంది చెప్తారు. ప్రభు కూడా నాతో కలలో చాలా సార్లు మాట్లాడాడు, ప్రార్థనలో కూడా చాలా సార్లు మాట్లాడాడు. ఆయన మాట్లాడతాడా? ఆయన కనబడతాడా? దేవుని స్వరమును మనుషుడు వినగలడా? చాలా మందికి ప్రశ్న. ఆ మాటలు బైబిలే చెప్తుంది చూడండి. యోబు గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనాన్ని ఒకసారి మనం చదువుకుంటే, దేవుడు మాట్లాడతాడా? దేవుడు కనబడతాడా? ఆయన భక్తులైన వారికి దేవుడు ఆయన స్వరమును వినిపిస్తాడా? బైబిల్ ఏం చెప్తుందో చూడండి.
దేవుడు ఒక మారే పలుకును,
దేవుడు ఒక్క మారే పలుకును, రెండు మార్లు పలుకును, అయితే మనుష్యులు అది కనిపెట్టరు.
రెండు మార్లు పలుకును, అయితే మనుషులు కనిపెట్టరు. మంచం మీద
మంచము మీద కునుకు సమయమున ఆ?
సమయమున గాఢ నిద్ర పట్టినప్పుడు గాఢ నిద్ర పట్టినప్పుడు
గాఢ నిద్ర పట్టినప్పుడు కలలో రాత్రి కలుగు స్వప్నములలో దేవుడు మాట్లాడతాడు.
కలలో రాత్రి రాత్రి కలు.
చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. దేవుడు మాట్లాడతాడు. వాక్యం ఏం చెబుతుంది? దేవునిని ఏ మానవుడు ప్రత్యక్షముగా చూచి బ్రతకనేరడని వాక్యం చెప్పింది. దేవునిని ఏ మానవుడు ఆయన మహిమను, ఆయన తేజస్సును, ఆయన శక్తిని నేరుగా.